ఆదిలాబాద్ జిల్లాలో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగింది. పట్టణంలోని అంబేద్కర్ చౌక్లోని అంబేద్కర్ విగ్రహానికి ఎంపీ గోడం నగేష్, ఎమ్మెల్యే పాయల్ శంకర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మాజీ మంత్రి జోగురామన్న కూడా అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. అలాగే జిల్లాలోని సాంఘిక సంక్షేమ కార్యాలయం ఆవరణలో కూడా ఘనంగా అంబేద్కర్ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో కలెక్టర్ రాజర్షి షా పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు.
చేస్తా ఉన్నాం. 341 ఆర్టికల్ ప్రకారంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం, ఇవాళ మనం దేశం ప్రపంచం అంతా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతులు వర్ధంతులు జరుపుకుంటా ఉన్నాం. వారు రాజ్యాంగం రాసిన తర్వాతనే భారతదేశంలో ఉన్నటువంటి నిమ్న జాతులందరికీ కులాలకు మతాలకు అతీతంగా ఇలా భారతదేశం గొప్ప ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో బతకటానికి బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ప్రకారంగానే ఈరోజు మనం అందరం కూడా మనకు దశ దిశను చూపినటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
ఈరోజు ఘనంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి 134 జయంతి జరుపుకుంటున్నాము. ఆదిలాబాద్ జిల్లా ప్రజలు, ఆదిలాబాద్ జిల్లా ప్రజాప్రతినిధులు అందరికీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134 జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీ అందరికీ తెలుసు, మనం గతం వారం 10 రోజు క్రితంలో మళ్ళీ అందరూ సంఘాలతో కలిసి ఈ మహనీయులు జయంతి ఏ విధంగా ఘనంగా జరపాలి దానికి మొత్తం ప్రిపరేటరీ అరేంజ్మెంట్స్ కూడా చేసుకోవడం జరిగింది. మొన్న మనం డాక్టర్ బాబు జగజీవన్ రామ్ జయంతి, తర్వాత మహాత్మా జ్యోతిబా ఫూలే జయంతి అండ్ ఈరోజు మహనీయులు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి కూడా జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే భారతదేశ నిర్మాత, భారత్ కాన్స్టిట్యూషన్ నిర్మాత. మనం ఈరోజు ఇక్కడ మాట్లాడుతున్నాము, ఏమైనా పని చేస్తున్నాము, అందరూ సంఘాలు, అందరూ కమ్యూనిటీ కలిసి వారు అభివృద్ధి కోసం పని చేస్తున్నారంటే ఓన్లీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారి కృషి వల్ల.